ధనుసు రాశి వారికి ఈ వారం సానుకూల విషయం గోచరిస్తోంది గడిచిన నాలుగు వారాల కంటే ఈ వారం కొంచెం బాగుందని చెప్పొచ్చు సప్తంలో గురువు కంబస్ట్ అయినా చతుర్థంలో శని బలంగా ఉన్నారు వృత్తి వ్యాపారంలో చక్కగా రాణించగలుగుతారు రావాల్సిన బెనిఫిట్స్ వస్తాయి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ఒక ప్రాజెక్టు ఈ వారం వచ్చే విధంగా గోచరిస్తోంది వ్యాపార పరంగా కూడా నత్తనక నడుస్తున్న ఏవైతే వ్యవహారాలు ఉన్నాయో ఈ వారం నుంచి కొద్దో గొప్ప ప్రారంభమవుతాయి ఇది ఒక మంచి శుభ సూచికమని చెప్పచ్చు కష్టాన్ని దిగిన ప్రతిఫలం లభిస్తుంది అయ్యో క్లయింట్స్ పోయారే అన్న బాధ లేకుండా కొత్త క్లయింట్స్ రావడం కొత్త ప్రాజెక్టులు రావడం అధిక ధనం కూడా వచ్చే అవకాశం కూడా లేకపోలేదు వాటిని సద్వినియోగపరచుకోండి ఉద్యోగంలో చిన్న చిన్న ఇబ్బందులున్నా తొలగిపోతాయి మంచి కాలం అని చెప్పచ్చు వీరికి అదేవిధంగా విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు కొంతకాలం ఆగి ప్రయత్నించడం మంచిది అదేవిధంగా సంతాన సంబంధ విషయాలు కూడా సానుకూలంగా ఉన్నాయి సంతానం సంబంధించి ఒక మంచి శుభవార్తను వింటారు ఎప్పటి నుంచో సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారు కూడా ఈ వారం శుభవార్త వినే అవకాశం గోచరిస్తుంది అదేవిధంగా గృహ నిర్మాణ పనులు ఎక్కడైతే మధ్యలో ఆగేయో అవి వారం ప్రారంభమయ్యే అవకాశం గోచరిస్తోంది చిన్న చిన్న ఇబ్బందులైనా ఏర్పడ్డా కూడా అవి సమస్య పోయే విధంగా గోచరిస్తోంది ప్రభుత్వ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశం అని చెప్పచ్చు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి ప్రమోషన్ వస్తుంది పెద్దల మన్నల్లో పొందగలుగుతారు కష్టాన్ని తగిన ప్రతిఫలం లభించిందని సంతోషపడతారు ఈ రాశిలో నిర్మించిన విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం చక్కగా ఉంది బెనిఫిట్స్ బాగా పొందగలుగుతారు రాత పరీక్షల్లో మంచి మార్కులు సంపాదిస్తారు వీళ్ళకి అంత సరే నడుస్తున్నా సరే శని చతుర్థంలో బలంగా ఉన్నారు వైద్య వృత్తి చేయాలనుకునే వారికి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం అదేవిధంగా అకౌంటింగ్ సెక్షన్ వారికి ప్రభుత్వపరమైన రాత పరీక్షలు వాళ్ళకి సాంకేతిక పరంగా విద్య అభ్యసించే వారికి ఈ వారం బాగుందని చెప్పొచ్చు విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు వీరికి సానుకూలంగా ఉన్నాయి అయితే ఖర్చు విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అధికంగా ఖర్చు పెట్టి దుర్వ్యసనాలకి బానిస్ కాకుండా ఉండాలి అతిగా సోషల్ మీడియాను వాడడం కూడా ప్రమాదకరమది సోషల్ మీడియా వాడి మన లైఫ్ని మన టైంని వృధా చేసుకుంటున్నామనే బాధ మీకు తెలియకుండా పోతుంది కాబట్టి ఎంతవరకు సోషల్ మీడియాకు దూరంగా ఉండి చదువు మీద కాన్సంట్రేషన్ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి నాలుగేళ్ళు కష్టపడితే నలభై వేలు సుఖపడతాం అదే నాలుగేళ్ళు సుఖపడితే నలభై వేలు కష్టపడతాం ఏది కావాలో మీరే నిర్ణయించుకోవాలి మన పెద్దలు తల్లిదండ్రులు ఎంత కష్టపడి మనం చదివిస్తున్నారు మనం ఎలా ఉండాలి నలుగురిలోనూ మీకు ఒక మంచి గుణం ఉందండి నలుగురిలో ఒక గుడ్ విల్గా ఉండాలి డిగ్నిట్గా ఉండాలి హుందాగా ఉండాలి పేరు ప్రక్కేత్తలు రావాలని మీరు చాలా ఆలోచిస్తారు అదొక మంచి విషయం అని చెప్పచ్చు అయితే స్నేహితుల వల్ల కొంత ఇబ్బంది పడే అవకాశం గోచరిస్తుంది మీకు స్నేహితులు తక్కువగానే ఉంటారు కూడా దాంట్లో కూడా ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డవాళ్ళు ఆలోచించి ముందుకు వెళ్ళండి ఈ రాశిలో నిర్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా సానుకూలంగా ఉంటుంది వ్యాపార పరంగా కూడా ఇబ్బందులు ఏముండవు కొత్త ప్రాజెక్టులు వస్తాయి హెల్త్ పరంగా వాటికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి సర్జరీ అయ్యే ఛాన్సెస్ కూడా లేకపోలేదు వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి దూర ప్రాంతాల నుండి శుభవార్తను వింటారు ఎక్కువగా పుణ్యక్షేత్రాన్ని సందర్శిస్తారు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో దేవదర్శనం చేసుకోవడం చెప్పదగినది అదేవిధంగా శనికి నువ్వుల నూనెతోటి తైలాభిషేకం చేయడం చెప్పదగిన సూచన వీరికి అర్ధాష్టం శని నడుస్తోంది అదేవిధంగా నువ్వులు దానంగా ఇవ్వండి మంచి ఫలితాలు ఉంటాయి ఈ రాశిలో నిర్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమస్యవతులతోటి నువ్వు పోసి దీపారాధన చేయండి అదేవిధంగా కుబేరు కుంకుమంతోటి అమ్మవారిని పూజించండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ రాశిలో నిర్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నాలుగు కలిసొచ్చే రంగు గ్రే ఏదైనా మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి ఈ పూజా స్టోర్ డాటింగ్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు వ్రతాలు వివాహం గృహప్రవేశం గోగాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే నేనే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ ఫర్ ఆల్ పూజ నీడ్స్